Hi friends, welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు మరో ఆయుర్వేద మొక్క గురించి మనం తెలుసుకుందాం. దీని పేరు గులివింద. ఈ గులివింద
తీగ జాతి మొక్క
ఆకృతుంది. దీని గురించి మనం ఈరోజు కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇది యాక్చువల్గా ఆకు మనం నోట్లో పెడితే యాక్చువల్ చాలా చాలా మధురంగా ఉంటుందండి. కానీ అదే గులివింద
గింజలు
చూస్తే అది విషం, పాయిజన్ అన్నమాట.
ఇక గురువింద ఆకులు ఆయుర్వేదంలో ఎక్కువ ఉపయోగిస్తారండి. దీని రసాన్ని చర్మం మీద తెల్ల మచ్చల దగ్గర రాస్తే ఆ మచ్చలు పోతాయంటారు. ఆకులు నమిలి తింటే బొంగురు గొంతు సమస్య, దగ్గు తగ్గుతుంది. దీని ఆకులు ఆముదం నూనెలో వేసి కొద్దిగా వేడి చేసి వాపుల దగ్గర రాస్తే వాపులు తగ్గుతాయండి. ఆకులు నూరి నువ్వుల నూనెలో కానీ వేస్తే అది తలకు రాస్తే జుట్టు రావడం అవుతుంది. పాము కాటుకు విరుగుడుగా గులివింద గింజల్ని ఉపయోగిస్తారు.